వాస్తు సమస్యలలో రెండవ సమస్య మీ గృహంలో ఏ విధంగా ఉద్భవిస్తుంది, దానికి ఎవరు కారణం అనే విషయాన్ని మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాము. రండి.
वक्रतुण्ड महाकाय कोटिसूर्यसमप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. మనం లాస్ట్ ఎపిసోడ్లో పూజ గది పక్కన వంటగది లేదా వంటగది పక్కన పూజ గది అనే విషయంలో వాస్తు సమస్య ఏ విధంగా ఏర్పడుతుందో తెలుసుకున్నాం. ఈరోజు ఎపిసోడ్లో మీ గృహం ఈ విధంగా ఉంది అనుకుందాం. సింపుల్ అండి, ఈ విధంగా ఉంది అనుకుందాం. సో ఒక రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి, పూజ రూమ్, కిచెన్. ఇది కిచెన్, ఇది పూజ రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. సో ఇదొక డయాగ్రామ్ అన్నట్టు ఇటీవల మనం కట్టుకుంటున్నాం. సో ఇక్కడ చూడండి, టాయిలెట్స్ని ఇక్కడ ఇస్తున్నాం, రైట్ అండి. టాయిలెట్స్ని ఇక్కడ ఇస్తున్నాం. ఈ విధంగా దీనిని కామన్ టాయిలెట్గా ఇలా పెట్టేసుకుంటాం. సో ఇప్పుడు మనం పాయింట్కి వద్దాం. ఈ యొక్క ఏదైతే ప్లాట్ ఉందో, స్థలం ఉందో, మీరు కట్టుకున్న ఏదైతే గృహం ఆ స్థలంలో ఉందో, మీరు ఆలోచించవలసింది మీ ఇంటి యొక్క వాస్తు పురుషుని కొలత ఎంత, వాస్తు పురుషుడు కొలత. చూడండి, ఇక్కడ ఒక డయాగ్రామ్ ఇచ్చాను. సో సింపుల్ డయాగ్రామ్ ఇచ్చాను. సో చూడండి, ఈ వాస్తు పురుషుని యొక్క జననం ఎప్పుడు జరిగింది, ఈ రెండు తెలుసుకోవాలి. ప్రతి గృహానికి ఒక వాస్తు పురుషుడు ఉండడం జరుగుతుంది. ఆ గృహం యొక్క వాస్తు పురుషుడు అతని యొక్క జననంని నిర్ణయించాల. ఆ జననమే వాస్తు భూమి పూజ ముహూర్తం. ఇటీవల కాలంలో, పూర్వకాలంలో భూమి పూజకు ముందు చేసే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అప్పుడు నిర్ణయించేవారు. సో ఇటీవల మీ వాస్తు పురుషుని జనన కాలం ఏమిటి అందరూ మర్చిపోయినరు. అందరికీ ఏం తెలుసు, భూమి పూజ చేస్తాం, ముహూర్తం తీసుకురండి. చూడండి, ఒక ఇల్లు ఆ కుటుంబ సభ్యులందరికీ ఆరోగ్యాన్ని, సుఖ సంతోషాలని కల్పించాలి అంటే ఆ యొక్క నిర్మాణానికి సంబంధించిన వాస్తు పురుషుని ఉత్పత్తి, జననము సరి అయిన సమయానికి మీరు చేసుకోవాలి. ఆ సరి అయిన సమయమే చాలా ముఖ్యము. దానిని మీరు చాలా అశ్రద్ధ చేస్తున్నారు. దాని గురించి నేను ఎన్నో ఎపిసోడ్లు చేశాను. ముహూర్తము అనేది చాలా ముఖ్యమైనది. వాస్తు ప్లాన్ తర్వాత విషయం, ఆయాది తర్వాత విషయం, ఇవన్నీ తర్వాత విషయాలండి.
ముహూర్తము ఎవరివ్వాలి? మీ ఇంటికి వాస్తు ప్లాన్ ఇచ్చిన వ్యక్తే ఇవ్వాలి. వాస్తు పురుషుని జననము జరుగుతుంది కాబట్టి ఆ జననము ఏ సమయానికి ఉత్పత్తి లేదా జననము జరగాలి అనేది వాస్తు వ్యక్తి నిర్ణయించాలి. అలా నిర్ణయించని వాస్తు వ్యక్తి నకిలీ వాస్తు వ్యక్తులు. వాస్తుశాస్త్రంలోనే ముహూర్తం ఎలా తీయాలో ఉంటుంది, ఏ విధానాలకు తీయాలో ఉంటుంది, ఏ నక్షత్రాలకు తీయాలో ఉంటుంది, ఏ రాసులకి తీయాలో ఉంటుంది, గృహ దంపతులకి ఏ ఏ విధానాలు చూడాలో ఉంటుంది. ఇది వాస్తుశాస్త్రంలో దీని గురించి అంతా ఉంటుంది. కానీ అది ఎలా చేయాలో అర్థం కాదు ఇటీవల కాలంలో. కారణం, ఒక వాస్తు ప్లాన్ ఏ విధంగా వేయాలని నేర్చుకోవడమే వీళ్ళకి ముఖ్యమైపోయింది. సో అది ఒక వాస్తు పురుషుని కొలత గురించి మీరు లేదా జననం గురించి ఆలోచించాలి. మరి ఈ వాస్తు పురుషుని జననం జరిగిన తర్వాత ఈ విధంగా మీ యొక్క కొలతను బట్టి వాస్తు పురుషుని యొక్క విస్తీర్ణం ఉంటుంది. చుట్టుకొలత, మీ ఇంటి యొక్క చుట్టుకొలత. ఆ చుట్టుకొలతలో వాస్తు పురుషుని యొక్క ప్రతిరోజు గమనం జరుగుతుంది. ఇక్కడ చూద్దాం రండి. పవిత్రమైన వాస్తు పురుషుని శరీరం పైన మీరు అపవిత్రం చేసే నిర్మాణం చేయవచ్చా? మీరు భూమి పూజ చేసిన రోజు వాస్తు పురుషుణ్ణి వేద మంత్రాలతో పూజ చేస్తున్నారు. మెయిన్ డోర్ పెట్టేటప్పుడు, ప్రధాన ద్వారం పెట్టేటప్పుడు పూజ చేస్తున్నారు. స్లాబ్ వేసేటప్పుడు పూజ చేస్తున్నారు. గృహప్రవేశం చేసేటప్పుడు దాదాపుగా పదిహేను పూజలు నిర్వహిస్తున్నారు. పద్నాలుగు పూజలు, యజ్ఞము. ఇంత పవిత్రముగా వాస్తు పురుషుణ్ణి వేద మంత్రాలతో మరియు ఇతర దేవతలను స్మరిస్తూ కార్యక్రమాలు చేస్తున్నారు కదా. మరి అదే వాస్తు పురుషుని పైన మలినం చేసే నిర్మాణాలు నిర్మిస్తున్నారు. మరి ఏది కరెక్టో మీరందరూ గౌరవనీయులు ఒక్కసారి ఆలోచించండి. మీ వాస్తు పురుషుని యొక్క చుట్టుకొలత ఈ విధంగా ఉన్నప్పుడు మీరు అదే వాస్తు పురుషుని యొక్క శరీరం పైన మలమూత్రాలు, మానవుడు మలమూత్రాలు చేసే నిర్మాణాన్ని అంటే బాత్రూమ్లను ఏర్పరచుకుంటున్నారు. ఒక గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ అనుకుందాం, లేదా ఒక జీ ప్లస్ వన్ అనుకుందాం, లేదా ఒక జీ ప్లస్ టూ అనుకుందాం. ఏ గృహంలో అయితే దాదాపుగా టాయిలెట్స్ ఉండవో, మరుగుదొడ్డి ఉండదో ఆ ఇంట్లో అనేక సమస్యల నుండి ఆ గృహం తప్పించుకుంటుంది. ఏ ఇంట్లో అయితే మరుగుదొడ్డి ఉంటుందో ఆ గృహంలో వాస్తు సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. కానీ ఇటీవల మనం ఆధునికంగా అభివృద్ధి చెందామని సో ఈ టాయిలెట్ని ఇంట్లోనే కట్టుకుంటున్నాము, మనకు అనుగుణంగా, మనకు సౌకర్యవంతంగా. సో వాస్తుశాస్త్ర ప్రకారం గృహం నిర్మించుకుంటున్నాము అంటే ఈ వాస్తు పురుషుని శరీరం పైన ఏ భాగంలో కూడా టాయిలెట్స్ అనేవి ఉండరాదు. ఒకవేళ నిజానికి ఉన్నాయి అని మీరు నమ్మితే మీ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక వంద సంవత్సరాల క్రితం కట్టిన గృహాల్లో వెళ్ళి చూడండి. వాస్తుశాస్త్ర ప్రకారం కట్టిన పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి, వెళ్ళి చూడండి. దాంట్లో మరుగుదొడ్డి ఆ కాలంలో ఇచ్చారా? మరి ఆ కాలంలో వాస్తుపద విన్యాసము, వాస్తుపద మండలం ప్రకారమే ఆ గృహాన్ని కట్టింపబడింది. మరి ఎందుకు ఇటీవల కాలంలో మార్చుకున్నాము? మార్చుకున్న దానికి చాలా పెట్టిన పేరేమిటి? అభివృద్ధి చెందుతున్నాము, వాస్తుశాస్త్రాన్ని అభివృద్ధి పరిచాము అని ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ మరుగుదొడ్డి ఎప్పుడైతే ఇంట్లో వస్తుందో ఈ విధంగా మీ యొక్క వాస్తు సమస్యలని, మీకున్న సమస్యల్ని మీరే తెచ్చుకున్నట్టు. అది గృహం కానీ, వసతి గృహం కానీ, దాదాపుగా డూప్లెక్స్ హౌజెస్ కానీ, లేదా రాజ్మహల్స్ కానీ. సో ఇటీవల నకిలీ రాజ్మహల్స్ అనేవి మొదలయ్యాయి. వాటి గురించి ఎపిసోడ్ చేసాము, టెలికాస్ట్ చేస్తాము. సో ఇక్కడ చూడండి, ఇప్పటికైనా మీరు శాస్త్రానికి అనుగుణంగా నివసిస్తారా లేదా శాస్త్రాన్నే మీకు అనుగుణంగా మార్చుకుంటారా? అనుకుందాము, సర్వసాధారణంగా ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం అందరూ ప్రజలు శాస్త్రానికి అనుగుణంగానే నివసించేవారు. శాస్త్రం ఎలా చెప్తే ఆ విధంగానే నివసించేవారు. కానీ ఇప్పట్లో శాస్త్రానికి అనుగుణంగా నివసించడం భారం అయిపోయింది. శాస్త్రం మనకి అనుగుణంగా అయ్యేటట్టుగా మనం చేసుకుంటున్నాం. కానీ అప్పుడు సమస్యలు మనకే వస్తాయి, శాస్త్రానికి రావు. సో కొంచెం మీరు సాధారణంగా అందరూ గౌరవనీయులైన ప్రజలు ఆలోచించి మీ వాస్తు సమస్యలలో ముఖ్యమైన అంశము మరుగుదొడ్డి. ఏ గృహంలో అయితే మరుగుదొడ్డి ఉంటుందో, పడమరలో కానివ్వండి, ఇది దిశ విదిశ అని కాదండి, ఎక్కడ వైపైనా ఈ గృహంలో వాస్తు పురుషుని శరీరం పైన మీరు టాయిలెట్స్ నిర్మిస్తే మీకు ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. మీరు వాస్తు పురుషుని గురించి ఆలోచించండి. నాకు వాస్తు సమస్యలు వచ్చినాయని చెప్పి ఆ వాస్తు వ్యక్తిని, ఈ వాస్తు వ్యక్తిని, ఎవరినో వాస్తు వ్యక్తిని తెచ్చితే మీ సమస్యలు పరిష్కారం కావు. మీరు ఆలోచించవలసింది నా ఎలాంటి సమస్యలు ఉద్భవిస్తున్నాయి, నేను ఏం తప్పులు చేసినా అనేది ఆలోచించండి. కానీ ఆ వాస్తు వ్యక్తిని, ఈ వాస్తు వ్యక్తిని ఆలోచించకుండా తీసుకొస్తే మీ డబ్బులు నీళ్ళల్లో పోసినట్టే గౌరవనీయులైన ప్రజలు. దయచేసి ఇప్పటి వరకు ఏ గృహంలో కూడా టాయిలెట్ని మేము ఇవ్వలేదు. వారందరూ సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎక్కడైతే టాయిలెట్ని కట్టుకుంటారో సమస్యలు మొదలవుతాయి. మీకున్న సమస్యల గురించి ఆలోచించండి. ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఏమేమి కారణాలు వస్తున్నాయి, ఇది కూడా ఆలోచించండి. సో రెండవ సమస్య టాయిలెట్ నుంచి వస్తుంది. ఎందుకంటే పొల్యూటింగ్ పాయింట్స్లో టాయిలెట్ మొదటి స్థానం, రెండవది స్టెప్స్, మెట్లు, అంచెలు. సో ఈ మెట్లు అంచెలు కూడా చాలా సమస్యలను తీసుకొస్తాయి. వాటి గురించి కూడా తెలుసుకుందాం. ధన్యవాదాలు.